భౌతికంగా కాకుండా ఏదైనా ఉంటుందండి? ఏదైనా ఉనికిలో ఉన్నదంటేనే అది భౌతికం కదా. ఆ అండర్స్టాండింగ్తో ముందుకెళ్దాం పదండి.
భౌతికంగా కాకుండా ఉంది సార్. ఇప్పుడు మీది మీ సెల్ పనిచేస్తుందా?
చేస్తుండొచ్చు,
ఆ సిగ్నల్స్ చూపించగలుగుతారు నాకు?
కానీ అది ఉంది, అది భౌతికమే.
ఎట్లా చూపించండి అంటున్నా.
మీ కళ్ళకి ఎట్లా కనిపిస్తుంది?
అది పనిచేస్తుంది కదా సార్ నాకు చూ
అవును, మీ కళ్ళకి ఎలా కనిపిస్తుంది?
ఇప్పుడు ఇది కూడా అట్లానే, ఇది ఇది కూడా అంతే.
శబ్దాన్ని చూపించు అంటే ఏం చేస్తారు?
చూపి విని వినికిడి చెప్పి చూపించచ్చండి.
కాదు, శబ్దాన్ని చూపించమంటే ఏం చేస్తారు? చూపించటం కంటికి, శబ్దాన్ని కంటికి చూపియండి, కాంతి రుచి చూపియండి,
అదే చెప్తున్నా.
కాంతి రుచి చూపియండి.
సో
మాట మార్చద్దు, కాంతికి రుచి చూపించండి. చూపించలేరు, ఎందుకంటే మీ జ్ఞానేంద్రియాలు కొన్ని విషయాలను పసిగట్టడానికే ఇవాల్వ్ అయి ఉన్నాయి. వైఫై సిగ్నల్ చూపించడానికి మీటర్ ఉంటుంది, వైఫై సిగ్నల్ చూపించడానికి మీటర్ ఉంటుంది, సౌండ్ని గ్రాస్ప్ చేయటానికి మీటర్ ఉంటుంది, దానికి కొలతుంది, కొలమానం ఉంది.
అది ఉంటుందండి.
మీరు చెప్తున్న దానికి ఏమీ లేదు, ఎందుకంటే అదేంటో మీకు తెలీదు. మీకు ఎందుకు తెలీదు? మీరు ఎప్పుడు చూడలేదు, మీరు ఎప్పుడు గ్రహించలేదు. కానీ మీరు దాని గురించి ఇమాజిన్ చేసుకున్నారు, దాని గురించి కవిత్వం రాసుకున్నారు, కవిత్వం రాసుకుని ఇది వాస్తవం అని అనుకుంటున్నారు. అనుకోండి, కానీ నన్ను నమ్మమని అన అనటానికి వీల్లేదు.